గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలోని 100వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. 100 శ్లోకాలు చేయటానికి కారణం నేను కాదు, నువ్వే అమ్మా అంటున్నారు. నీవిచ్చిన పలుకులను నీకు సమర్పిస్తూ ఉన్నాను అంటూ స్వామివారు అత్యంత వినయంగా అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉన్నారు ఈ శ్లోకంతో. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతే చంద్రోపల జలలవైరర్ఘ్యరచనా స్వకీయైరంబోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం. వాచాం జనని పలుకుల తల్లి, యథా ఏ ప్రకారంగా, స్వకీయైః ఆత్మ సంబంధములైన ప్రదీపజ్వాలాభిః తో దివిటీలు పట్టుకుని అంటే దీపాలు పట్టుకుని, దివసకర నీరాజన విధి సూర్యుడికి కర్పూర హారతి కావిస్తే ఎలా ఉంటుందో అలాగా అని. మామూలుగా సూర్యుడు బ్రహ్మాండంలో బ్రహ్మాండంగా బంగారు కిరణాలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశించే సూర్యుడికి మనం దీపాలతో ఇచ్చే హారతి ఏమైనా సరిపోతుందా? సరిపోదు. అంటే నేను చేసిన ఈ కవితా రచన కూడా అలాంటిదే అంటున్నారు. స్వకీయై తన సంబంధములైన చంద్ర ఉపజలలవై చంద్రకాంత శిల నుండి ప్రసరించుతున్న జలబిందువుల చేత సుధాసూతే చంద్రుడికి అర్ఘ్యరచన, చంద్రుడికి అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది అంటున్నారు. స్వకీయై తన సంబంధువుల చేత, అంబోభిః ఉదకముల చేత, సలిలనిధి సౌహిత్యకరణం సముద్రుడికి తృప్తి హేతువైన తర్పణం చేయడం ఎలాగుంటుందో తదా ఆ ప్రకారంగా ఉంది ఇదంతా అంటున్నారు. మనం ఎప్పుడైనా సముద్ర స్నానానికి వెళ్తే అక్కడ ఆ సముద్రంలో ఉన్న జలం తీసుకుని స్వామివారికి తర్పణం విడిచిపెడతాం. అంటే తనలో ఉన్న జలాన్ని తీసి తనకి తర్పణం వదులుతాం. అలాగే ఆ ప్రకారంగా తదాహ ఆ ప్రకారంగా త్వదీయాభిః నీ వలన కలిగిన వాగ్భిః వాక్కుల కూర్పు చేత తవ నీకు ఇయం అంటే ఈ స్తుతి అంటే స్తోత్రమగుచూ ఉన్నది. నేను చేసిన ఈ సౌందర్యలహరి అనే 100 శ్లోకాల స్తోత్రం ఏంటి అంటే, సముద్రంలో ఉన్న జలాన్ని తీసుకుని సముద్రుడికి ఎలాగైతే తర్పణం ఇస్తామో తృప్తిపరచటానికి, అలాగే చంద్రకాంత శిలల నుండి ప్రసరిస్తున్న జలబిందువుల చేత ఆ చంద్రుడికి ఏ విధమైతే అర్ఘ్యాన్ని ఇస్తామో, అలాగే సూర్యుడి ముందు నిలబడి ఒక దీపం తీసుకుని సూర్యుడికి ఎలాగైతే హారతిస్తే ఎలా ఉంటుందో అలా ఉందమ్మా నేను చేసింది కూడా అంటూ, ఇక్కడ నా గొప్ప ఏం లేదు అంటూ అత్యంత వినయంగా, అంటే వినయము మనందరికీ కూడా నేర్పిస్తూ ఉన్నారు స్వామివారు ఈ శ్లోకంతో. అంటే మనం చేస్తున్న ప్రతి కార్యం వెనుక ఉండి నడిపిస్తున్నది ఆ శక్తియే తప్ప మనం కాదు. మన శక్తియుక్తులు ఇక్కడ లేవు, ఉన్నదంతా అమ్మవారి యొక్క అనుగ్రహం మాత్రమే అని స్వామివారు ఈ శ్లోకం ద్వారా మనందరికీ కూడా అర్థమయ్యేలా తెలియజేస్తున్నారు. ఒకసారి తాత్పర్యం విందాం. వాక్ ప్రపంచానికి తల్లివైన ఓ దేవి, నీవిచ్చిన నీ స్వరూపమైన వాక్కుల చేత నిన్ను కొనియాడుతూ స్తోత్రం చేయటం అనేది ఎలా ఉంది అంటే, దివిటీల చేత జ్వాలల చేత సూర్యుడికి నీరాజనమిచ్చే ఎలా ఉంటుందో అలా ఉంది అంటున్నారు. శ్రీదేవి పరాదేవి అని, ఆమెను స్తుతించు శక్తి ఎవ్వరికీ లేదని అహంకారమును త్యజించి సర్వము దేవి కరుణ అని భగవత్పాదులు ఈ స్తోత్రం ద్వారా మనందరికీ తెలియచేస్తున్నారు.